ఏంటక్క ఎప్పుడు చూసినా పాములే చూపిస్తున్నావు, పాముల మధ్యలో నువ్వు మాత్రమే బ్రతుకుతున్నావా, అడవిలో బ్రతికే వాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించావా అనేసి అనుకుంటున్నారు కదా.
ఎప్పుడు
పాములనే చూపిస్తున్నాను, భయపడుతూ బ్రతుకుతున్నానని నేనైతే ఎప్పుడు చెప్పుకోలేదు. ఎందుకంటే మనం ఉండే ప్లేస్కి అవి రావట్లేదు, అవి ఉండే ప్లేస్కే మనం వెళ్తున్నాం కాబట్టి అలా కనిపిస్తూ ఉంటాయి. పాములు కనిపించినప్పుడల్లా ఎందుకు చూపిస్తానంటే పాములకి కూరల్లో మాత్రమే విషం ఉంటుంది, కానీ ఒక మనిషికి అయితే ఒళ్ళంతా విషమే ఉంటుంది. అదేంటి పాము నుంచి మళ్ళీ మనిషి దగ్గరికి వెళ్ళారు, ఎందుకు మనిషిని అంటున్నారు, మిమ్మల్ని ఎవరు ఏం చేశారు అనేసి మీరు డౌట్. మనల్ని ఎవరు ఏమీ అనకుండానే ఒకరి జోలికి వెళ్ళడం అనేది మన హక్కు కాదు.
రావచ్చు.
అలాంటిది మనల్ని ఎంత బాధ పెడితే మనం ఒక మనిషికి విషం ఉంటుంది, అంత విషం అంత పగ ఉంటుంది అనేసి అనగలుగుతాము.
ఇంతకీ
ఎవరేమన్నారు అన్న మాట అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ వెళ్తున్న దారి అయితే చూస్తున్నారు కదా, ఎంత దారుణంగా ఉందో.
ఈ దారి
నుంచి ఉదయం 2 సార్లు, సాయంత్రం 2 సార్లు వెళ్ళి రావాల్సి వస్తుంది స్కూల్ గురించి.
ఈ రోడ్డు
విషయం ఇంత దారుణంగా తయారైంది, పిల్లలకు గానీ పెద్దవాళ్ళకి గానీ వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని ఈ రోడ్డు విషయం అడగడం వదిలేసి ఏడిపించాలా, ఎవరిని ఎలా బాధ పెట్టాలా అని చూసేవాళ్ళు ఎక్కువైపోయారు.
ఎవరిని ఎలా